ఢిల్లీని కాలుష్యపు పొగ కమ్మేసింది. గాలి నాణ్యత అత్యంత ప్రమాదకర స్థాయికి పడిపోవడంతో ప్రజలు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఎస్, బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం. ఢిల్లీలో ప్రమాదకర స్థాయిలో కనిపిస్తోంది వాయు కాలుష్యం. ఢిల్లీలో ఏక్యూఐ సగటున నాలుగు వందల యాభై ఐదు పాయింట్లు నమోదైంది. గ్యాస్ ఛాంబర్లా మారిపోయింది ఢిల్లీ అంటే పొల్యూషన్ ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. గాల్లో దుమ్ము ధూళి కణాలు పెరిగిపోయాయి. విజిబిలిటీ మొత్తం తగ్గిపోయింది. శ్వాస తీసుకోవడానికి కూడా ఇబ్బందులు పడుతున్నారు జనం. కళ్లమంటలు, గొంతు నొప్పి, దగ్గుతో జనం ఇబ్బందులు పడుతున్నారు. కాలుష్య నియంత్రణ కోసం ఢిల్లీ ఎన్సీఆర్ లో అమలవుతోంది గ్రాప్ త్రీ చర్యలు. ఎన్సీఆర్ లో బొగ్గు, కట్టెల వాడకంతో పాటు డీజిల్ జనరేటర్ సెట్లపై కూడా నిషేధం అమలవుతోంది. ప్రైవేటు వాహనాల వాడకాన్ని తగ్గించేందుకు పార్కింగ్ ఫీజులను కూడా భారీగా పెంచారు. కాలుష్య నియంత్రణ చర్యలు ముమ్మరం చేసింది ఢిల్లీ ప్రభుత్వం. ఢిల్లీలో ప్రమాదకర స్థాయికి చేరిన వాయు కాలుష్యానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ తో మా ప్రతినిధి గోపి మనకు లైవ్ లో జాయిన్ అవుతున్నారు. గోపి, ప్రమాదకర స్థాయికి చేరింది, చాలా చర్యలు అమలు చేస్తోంది ఢిల్లీ ప్రభుత్వం, మరి ప్రజలు ఏమంటున్నారు?
ఎస్, ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అత్యంత ప్రమాదకర స్థాయిలో వాయు కాలుష్యం కొనసాగుతుంది. శ్వాసించాలంటేనే, బయటకు వచ్చి గాలి పీల్చాలంటేనే భయపడే పరిస్థితి. మాస్కులు అలాగే ఇటు ఎన్ నైంటీ ఫైవ్ మాస్కులు సహా రక్షణ చర్యలు తీసుకునే బయటకు వచ్చే పరిస్థితి. వృద్ధులు, పిల్లలైతే అసలు బయటకే రావద్దు, గర్భిణీ స్త్రీలు అని చెప్పి వైద్యులు సూచిస్తున్నారు. ప్రస్తుతం ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ పైన సగటున మూడు వందల ఎనభై పాయింట్లుగా ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ పైన వాయు నాణ్యత ఉంది. గాలిలో ఏ మేరకు దుమ్ము ధూళి కణాలు పెరిగిపోయాయి. ఇటు విజిబిలిటీ సుమారు ఐదు వందల మీటర్లకు పడిపోయిన పరిస్థితి. కాలుష్య తీవ్రత అధికంగా పెరగడంతో విజిబిలిటీ అనేది తగ్గిపోయిన పరిస్థితి. వాహన రాకపోకలకు కూడా తీవ్ర అంతరాయం ఏర్ప పూర్తిగా ఈ కాలుష్యం గాలిలో particulate matter two point five one zero levels అనేవి ముఖ్యంగా గాలిలో ఉన్న సూక్ష్మమైన దుమ్ము ధూళి కణాలు పెరిగిపోవడంతో ఈ విజిబిలిటీ అనేది తగ్గిపోయిన పరిస్థితి. సో దీన్ని ఈ గాలిని పీల్చడం వల్ల ఊపిరితిత్తుల సమస్యలు, శ్వాస సంబంధిత సమస్యలు, గుండె జబ్బులు, అలాగే బ్రెయిన్ స్ట్రోక్స్ లాంటివి కూడా వస్తాయని చెప్పి వైద్యులు సూచిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే చిన్నారులు, అలాగే వృద్ధులు, గర్భిణీ స్త్రీలు ఎవరు కూడా బయటకు రావద్దని చెప్పి కూడా వైద్యులు సూచిస్తున్న పరిస్థితి. ప్రస్తుతం అక్షర్ధామ్ వద్ద ఇక్కడ నాలుగు వందల ఇరవై పాయింట్లుగా ప్రస్తుతం ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ పైన వాయు నాణ్యత ఉంది. ఇటు వాజీపూర్, అలాగే భవానా, ఇటు ఆనంద్ విహార్, అలాగే అశోక్ విహార్, పంజాబీ బాగ్, జహంగీర్పురి, ఈ విధంగా అనేక ప్రాంతాల్లో ఇటు వాయు నాణ్యత సూచి సూచించే ముప్పై తొమ్మిది కేంద్రాల్లో సుమారు పన్నెండు కేంద్రాల్లో నాలుగు వందల పాయింట్లకు పైగా, అంటే సివియర్ కేటగిరీలో ఎయిర్ క్వాలిటీ అనేది కొనసాగుతోంది. చాలా ప్రమాదకర స్థాయిలో ముఖ్యంగా ప్రతి గడిచిన నలభై ఐదు రోజులుగా కూడా ఢిల్లీని ఈ ఏడాది కాలుష్య తీవ్రత తీవ్రంగా ఇబ్బంది పెడుతోంది. ప్రజలు బయటకు రావాలంటేనే భయపడుతున్నారు. శ్వాసించాలంటేనే సగటున రోజుకి ఉట్టి కేవలం గాలి పీలిస్తేనే ఇరవై సిగరెట్లు రోజుకు తాగినంత తీవ్రత గల వాయు కాలుష్యంలో ప్రస్తుతం ఢిల్లీ ప్రజలు జీవిస్తున్న పరిస్థితి ఉంది. వైద్య నిపుణులు ముఖ్యంగా ఢిల్లీ వదిలి వెళ్ళిపోవాలని చెప్పి, ముఖ్యంగా మంచి గాలి నాణ్య గాలిని తీసుకోవాలంటే కొద్ది రోజులు ఢిల్లీలో ఉండకపోవడమే మంచిది అన్నట్లుగా కూడా వైద్యులు సూచిస్తున్న పరిస్థితి ఉంది. చూడొచ్చు, దృశ్యమాన్యత ఏ విధంగా తగ్గిపోయింది, కాలుష్య తీవ్రత ఏ విధంగా ఉందనేది స్పష్టంగా అర్థమవుతుంది. కృత్రిమ వర్షం కురిపించేందుకు చేసిన ప్రయత్నాలు కూడా విఫలమయ్యాయి. అలాగే గాలిలో విండ్ స్పీడ్ తక్కువగా ఉండడం, అలాగే చలి తీవ్రత పెరుగుతుండడంతో రోజు రోజుకి కాలుష్య తీవ్రత ఢిల్లీ ప్రజల్ని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా వాతావరణంలో మార్పులు వస్తే తప్పించి కాలుష్య తీవ్రత తగ్గే పరిస్థితి అయితే ప్రస్తుతం కనిపించట్లేదు. సో ఈ తరహా పరిస్థితులు ముఖ్యంగా రానున్న రోజుల్లో, రానున్న ఇరవై రోజుల పాటు కూడా చలి తీవ్రత మరింత పెరుగుతుంది కాబట్టి సో పక్క రాష్ట్రాల్లో పంట వ్యర్థాల దహనం, అలాగే ఇటు వాహన కాలుష్యం, పరిశ్రమల వల్ల వచ్చే కాలుష్యం, వీటన్నిటి వల్ల కూడా ఈ కాలుష్య తీవ్రత ఇంత స్థాయిలో కొనసాగుతున్న పరిస్థితి ఉంది. సో ప్రస్తుతం వాతావరణంలో వచ్చే మార్పులతోనే ఈ కాలుష్యం తగ్గే పరిస్థితి ఉంది. ఇంకా గ్రాప్ త్రీ చర్యల ద్వారా రోడ్లపై వాహనాల రాకపోకల్ని తగ్గించేందుకు ప్రయత్నిస్తున్నారు. డీజిల్ జనరేటర్ల వాడకాన్ని నిరోధిస్తున్నారు. అలాగే నైట్ పూట సెక్యూరిటీ గార్డులకి అలాగే పోలీసులకి హీటర్లను ప్రొవైడ్ చేస్తున్నారు. స్కూళ్ళలో బహిరంగ యాక్టివిటీస్ని ముఖ్యంగా క్రీడలపైన నిషేధం విధించడం జరిగింది.
Right
సో ఇటువంటి చర్యలు తీసుకున్న వాతావరణంలో వచ్చే మార్పుల కారణంగానే ఈ కాలుష్యం తగ్గే పరిస్థితి అయితే ఉంది. కానీ ప్రస్తుతం ఆ తరహా వాతావరణంలో మార్పులు ముఖ్యంగా ఈ చలి తీవ్రత పెరుగుతున్న నేపథ్యంలో ఇప్పట్లో ఈ కాలుష్యానికి పరిష్కారం లభించే పరిస్థితి అయితే కనిపించడం లేదు. సో మరిన్ని కఠినమైన ఆంక్షలు, ముఖ్యంగా వాహన రాకపోకలు తగ్గించడం, ఇటు పరిశ్రమల వల్ల వచ్చే కాలుష్యాన్ని తగ్గించేందుకే ప్రభుత్వం ఈ అంశాలపైన ఎక్కువగా దృష్టి సారించే పరిస్థితి ఉంది.
right Gopi.